విజనరీ ఉన్న నేత చంద్రబాబు అని అన్నారు జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ మొల్లి ముత్యాల నాయుడు. విశాఖ జిల్లా పెందుర్తి మండలంలోని నరవలో ముఖ్యమంత్రి చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఆదివారం కేక్ కట్ చేసి అభినా అభిమానులకు తినిపించారు మొల్లి ముత్యాలు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబుకి మేయర్ విశాఖ మేయర్ని కానుకగా అందించామని అన్నారు. కాగా ఎనభై ఎనిమిదో వార్డుకు సంబంధించిన కార్యకర్తలకు గుర్తింపు కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు గవర సత్యబాబు, నాయకులు గంతకూరు శివమాధవరావు, గంతకూరు శ్రీనివాస్, ఇల్లపు శ్రీనివాస్, ఉరుకూటి శ్రీనివాస్, లింగం అప్పారావు, ఉప్పిన సతీష్, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే. తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
నమస్కారం. ఈరోజు జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డులో ఈ యొక్క మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు మీ అందరి తరఫున, మన వార్డు తరఫున చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన వార్డులోని సీనియర్ నాయకులందరికీ, వార్డు అధ్యక్షులకి, మన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఉపాధ్యక్షులు సత్యబాబు గారికి, శివ గారికి, అలాగే మన వార్డు ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు గారికి, సీనియర్ నాయకులు అలాగే ఇల్లపు శ్రీనివాసరావు గారికి, కనుమరుగైపోయింది, ఇక నువ్వు కూడా త్వరలోనే జైలు పాలుకి వెళ్తావు, జైలు కొలుస్తావు, శాశ్వతంగా నువ్వు బయటపడవక నువ్వు పూర్తిగా నీ యొక్క సుదీర్ఘకాలపు నువ్వు జైల్లోనే మగ్గుతావు అని చెప్పేసి ఈ యొక్క మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జన్మదిన శుభాకాంక్షల ద్వారా నీకు హితవు చేస్తున్నావు. జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు.